ముగిసిన కేబినెట్ భేటీ, హైడ్రాకు ఫుల్ పవర్స్, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు మార్పు, హైడ్రాకు అధికారాలు. సో ఖచ్చితంగా హైడ్రాకు అధికారాలు ఇవ్వాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే దూకుడుగా వ్యవహరిస్తున్న హైడ్రాకు ఉన్నటువంటి టోటల్ గా ఉన్నటువంటి అధికారులు కూడా స్థానికంగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధులలో ఎక్కడెక్కడైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, బఫరు, ఎఫ్టీఎల్ కన్స్ట్రక్షన్స్ అని చెరువులు కబ్జాలు అయినాయో అధికారుల దృష్టికి, హైడ్రా దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాము. సో చెరువులను కాపాడుకోవడానికి ముఖ్యంగా అధికారులు కూడా కీలక బాధ్యత పోషించాలి. ప్రజలు కూడా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ చెరువులను కాపాడుకోవడానికి హైడ్రా కూడా రిపోర్టులను సమర్పించి మీ యొక్క మీ గ్రామాలలో ఉన్నటువంటి మీ స్థానికంగా ఉన్నటువంటి చెరువులను, ఎఫ్టీఎల్ జోన్స్ ను, బఫర్ జోన్స్ ను కాపాడుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తెలంగాణ కేబినెట్ సమావేశం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో శుక్రవారం జరిగింది. మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జల వనరులను ఆక్రమించి అక్రమార్కులకు ముచ్చెమటలు పట్టిస్తున్న హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ కేబినెట్ నిర్ణయించింది. చెరువులు, కుంటలతో పాటు ప్రభుత్వ స్థలాలను అడ్డగోలుగా ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకునేలా హైడ్రాకు అధికారాలు ఇవ్వనుంది. ఇంకోవైపు ఎన్నికల హామీ మేరకు రైతులకు సన్న ఓట్లపై 500 బోనస్ ఇచ్చే అంశంపై కూడా మంత్రివర్గం చర్చించింది. ఈ ఏడాది నుంచే సన్న ఓట్లపై బోనస్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. సో ఖచ్చితంగా రైతాంగాన్ని ఆదుకోవాల్సింది గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే రైతులకి సన్న ఓట్లకి, అదేవిధంగా కౌలు రైతులకి ఉన్నటువంటి రైతు రుణమాఫీలకు ఇవన్నిటిపైన చర్చలు నిర్వహించుకుంటున్నారు. సో చర్చలకే పరిమితం కాకుండా దయచేసి రైతాంగానికి అండగా ఉండి ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం దాన్ని ఇంకా సమయాన్ని వృధా చేస్తూ లేట్ చేయకుండా దయచేసి రైతుల గురించి ఆలోచించాలి. అదేవిధంగా నష్టపరిహారం ఏదైతే వర్షాలకి నష్టపరిహారం జరిగిందో వాళ్ళకు కూడా తొందరగా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.